ఈరోజు మహాభారతంలోని aswamedha yaagam తరువాత నారదుడి యొక్క రహస్య ఉపదేశం అనేటువంటి కథను తెలుసుకుందాం. hasthinaapura రాజ్యం వెలుగులతో రాజమందిరం మెరిసిపోతూ ఉంది. పాండవులందరూ అశ్వమేధ యాగాన్ని పూర్తి చేసినటువంటి ఆనందంలో మునిగిపోయి ఉన్నారు. యుధిష్ఠిరుడు సింహాసనంపై కూర్చుని రాజ్యమంతా సంతోషంగా ఉండడాన్ని చూస్తూ ఉంటాడు. పక్కన bheema సంతోషంతో రాజవీధుల్లో అయితే తిరుగుతూ ఉంటాడు. అలాగే arjuna తన గాండీవాన్ని పక్కన పెట్టి ధ్యానంలో అయితే కూర్చుని ఉంటాడు. అలాగే nakula మరియు sahadeva యజ్ఞశాలలో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి వెలుగు స్వర్గంలా అయితే మార్చేస్తుంది. ఆకాశంలో పటాకులు, దీపాల వెలుగులు విరజిమ్ముతూ ఉంటాయి. అప్పుడు అకస్మాత్తుగా ఒక సమూహం ఋషులు ఆ సభలోకైతే వస్తారు. వారు ఎవరంటే వశిష్ఠుడు, అలాగే కశ్యపుడు, మార్కండేయుడు, అలాగే గౌతముడు hasthinaapura రాజ్యంలోకి అడుగు పెడతారు. సభలో వారిని చూసి అందరూ నమస్కరించి సత్కరిస్తారు. మహర్షులందరూ యుధిష్ఠిరుడిని పాలనను ప్రశంసిస్తారు. అదే సమయంలో రహస్యమైనటువంటి ఒక వృద్ధుడైతే ఆ సభలోకి ప్రవేశిస్తాడు. అతడి యొక్క శరీరం నుండి ఒక కాంతి అయితే ప్రకాశిస్తుంది. ఆ ప్రకాశమంతా సభలో నిండిపోతుంది. అందరూ అయితే ఆశ్చర్యపోతూ ఆ వృద్ధుడిని అయితే చూస్తారు. arjuna యొక్క గుండె వేగంగా కొట్టుకుంటూ అక్కడ వచ్చినది ఎవరో ధ్యానంలో గుర్తించేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. పక్కనే ఉన్నటువంటి bheema కత్తి పట్టుకుని ఎవరు మీరు అని గట్టిగా అరుస్తాడు ఆ వృద్ధుడిని. ఆ వృద్ధుడు చిరునవ్వు చిందిస్తూ నేనే నారదుణ్ణి అని చెబుతాడు bheema. సభ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దమవుతుంది. యుధిష్ఠిరుడు సింహాసనం మీద నుంచి లేచి నిలబడి నారదుడికైతే నమస్కరిస్తాడు. నారదుడు dharmaraja ని ఆశీర్వదిస్తాడు. తరువాత అతడు గంభీరంగా మాట్లాడడం ప్రారంభిస్తాడు.
ఆ సమయంలో సభలో గాఢమైనటువంటి నిశ్శబ్దం నెలకొంటుంది. భీముడు తన కత్తిని పక్కన పెట్టి మాటలతో మునిగిపోతాడు. arjuna నారదుడిని చూసి గౌరవంగా వింటాడు ఆయన చెప్పే మాటలను. అప్పుడే నారదుడు నహుషుడి యొక్క కథను ప్రారంభిస్తాడు. ఒకప్పుడు నహుషుడు అనే వాడు ఉండేవాడు. అతడు స్వర్గాన్ని పాలించాడు అని అంటాడు. అతడు వజ్రాయుధాన్ని ధరించి దేవతలపై ఆధిపత్యాన్ని చూపించేవాడు. కానీ శక్తి పెరిగే కొద్దీ అతని యొక్క అహంకారం కూడా పెరుగుతూ వచ్చింది. ఒకరోజు ఇంద్రాణిని తన యొక్క ప్యాలెస్కి రమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఆ యొక్క అహంకార మాటల వలన ఋషులైతే అతన్ని శపించారు. అప్పుడే నహుషుడు పాము రూపంలో అయితే పడిపోయాడు. అహంకారం అనేది ఎవరినైనా కూడా పతనం చేస్తుందని నారదుడు చెప్పాడు. సభలో ఉండేవారంతా ఆ కథను విని గుండెల్లో అంతా వణికిపోయారు. నారదుడు ఉన్నట్టుండి యుధిష్ఠిరుడి వైపు అయితే తిరిగి చూశాడు. తిరిగి చూసి ఇలా అన్నాడు, నీ విజయాలన్నీ శాశ్వతం కావాలంటే ఆత్మ విజయం కావాలి అని అన్నాడు. ఆ మాటలకి యుధిష్ఠిరుడి యొక్క కళ్ళల్లో అయితే నీళ్లు తిరిగాయి. భీముడు కూడా తలదించుకుని మౌనంగా అయితే కూర్చుని ఉన్నాడు. arjuna ఐతే ధ్యానంలో మరింత లోతుగా అయితే వెళ్ళిపోయాడు. nakula sahadeva అయితే తమలో తాము ఆలోచనలో అయితే మునిగిపోయారు. సభలో ఉన్నటువంటి ఋషులందరూ కూడా మౌనంగా ధ్యానం చేస్తూ ఉండిపోయారు. వెలుపల ఆకాశంలో చంద్రుడైతే ప్రకాశిస్తూ ఉన్నాడు. దీపాల వెలుగులైతే ఆ రాత్రి మరింత ప్రకాశవంతంగా అయితే మార్చాయి. నారదుడు చెప్పిన మాటలైతే అందరి మనసుల్లో అయితే మార్మోగిపోతున్నాయి. ధర్మమే శాశ్వత విజయమని అక్కడున్న అందరూ గ్రహించారు. అప్పుడే పాండవుల మనసులో అయితే కొత్త ఆలోచనలు పుట్టాయి. భీముడు తన కోపాన్నైతే నియంత్రించాలని అనుకున్నాడు. arjuna శక్తి కన్నా ఆత్మ విజయం గొప్పదని తెలుసుకున్నాడు. యుధిష్ఠిరుడు నా పరిపాలన ఎప్పటికీ న్యాయంగా ఉండాలని ప్రమాణం చేశాడు. ఆ రోజు రాత్రి hasthinaapura లో ప్రశాంతత అనేది చేకూరింది.
అప్పుడు గాలి నెమ్మదిగా వీస్తూ దీపాల వెలుగులైతే లేలేతగా కదిలిస్తున్నవి. అప్పుడే రాజప్రసాదం వెలుపల జానపద గీతాలైతే వినిపిస్తూ ఉన్నాయి. పౌరులందరూ కూడా యజ్ఞం పూర్తయిందని ఆనందిస్తూ ఉన్నారు. కానీ పాండవుల యొక్క హృదయాలలో మాత్రం గంభీరమైనటువంటి ఆలోచనలు నడుస్తూ ఉంది. అప్పుడే naradha తల ఎత్తి ఆకాశం వైపు చూస్తాడు. ఆకాశంలో నక్షత్రాలు ప్రకాశిస్తూ ఆయన మాటలకు ఏకీభవిస్తున్నట్లు చూస్తూ ఉన్నాయి. ధర్మం లేని విజయం అంటే మట్టిపైన రాసినటువంటి గీత అని చెప్పాడు naradha. సభలో కూర్చున్న వారందరూ కూడా ఆయన చెప్పిన మాటను గుండెల్లో దాచుకున్నారు. bheema చిరునవ్వుతో ధర్మమే మా యొక్క శక్తి అని చెప్పాడు. arjuna తల ఊపుతూ ఆత్మవిజయం లేకపోతే గాండీవం వృధానే అని అన్నాడు. అప్పుడే nakula న్యాయమనేది మన కవచం అని అన్నాడు. వెంటనే sahadeva ధర్మం లేకపోతే శాస్త్రాలన్నీ వ్యర్థమేనని చెప్పాడు sahadeva. యుధిష్ఠిరుడు సభను ఉద్దేశించి naradha మహర్షి ఇచ్చినటువంటి ఉపదేశం మాకు మార్గదర్శమని చెబుతాడు dharmaraja. ఆ మాటలకి ఋషులందరూ సంతోషంగా తలలు ఊపారు. వశిష్ఠుడు మీరు నిజమైన రాజులు అని పొగిడారు వాళ్ళని. మార్కండేయ మహర్షి ధర్మం వలనే మీ వంశం చిరంజీవి అవుతుంది అని చెప్పాడు మార్కండేయుడు. ఆ మాటలకి సభ అయితే ఆనందంతో నిండిపోతుంది. ఆ రాత్రి naradha మాయమైపోయి ఆకాశంలో అయితే కలిసిపోతాడు. ఆయన రూపం కనపడకపోయినా ఆయన చెప్పినటువంటి మాటలు మాత్రం మారుమోగుతూనే ఉన్నాయి. పాండవులు లోలోపల ఆ శబ్దాన్ని అయితే వినిపిస్తున్నట్లు ఉన్నారు. గాలి వీస్తున్నా కూడా naradha యొక్క స్వరం విన్నట్లే ఉంది. అప్పుడు యుధిష్ఠిరుడు గాఢమైనటువంటి ధ్యానంలో అయితే కూర్చుంటాడు. bheema శాంతంగా కూర్చుని ఆలోచనలో అయితే మునిగిపోయి ఉంటాడు. arjuna ధనుర్విద్య కంటే ధర్మ విద్యే గొప్పదని గ్రహిస్తాడు. nakula మరియు sahadeva ఒకరినొకరు చూసుకుంటూ మౌనంగా కూర్చొని ఉంటారు.
రాజప్రసాదం వెలుపల దీపాలైతే నెమ్మదిగా ఆరిపోతూ ఉన్నాయి. కానీ వారి యొక్క హృదయాలలో కొత్త వెలుగులైతే వెలుగుతూ ఉన్నాయి. ఆ వెలుగు ధర్మమనే అగ్ని. ఆ అగ్ని ఎప్పటికీ ఆరిపోదు. నారదుడి యొక్క ఉపదేశం పాండవుల మనసుల్లో అయితే శాశ్వతంగా నిలిచిపోయింది. ఆయన యొక్క ఉపదేశం వలనే పాండవులు పూర్తిగా పరిపూర్ణులయ్యారు. ఆ యొక్క ఉపదేశం వలనే ఆ రాజ్యం పూర్తిగా ధర్మపాలన రాజ్యంగా మారిపోయింది. అప్పుడే పాండవులు లోలోపల ఒక కొత్త యుద్ధానికైతే సిద్ధమయ్యారు. అది మరేదో కాదు, అది తమలోని అహంకారంతో యుద్ధం. భీముడైతే తనలోని క్రోధాన్ని జయించాలని అనుకుంటాడు. arjuna డు తనలోని గర్వాన్ని తొలగించాలని నిర్ణయించుకుంటాడు. యుధిష్ఠిరుడు నేను మరింత న్యాయపరుడవ్వాలని సంకల్పించుకుంటాడు. nakula, sahadeva వినయమే ధర్మమని అర్థం చేసుకుంటారు. ఆ రాత్రి నుంచి పాండవుల యొక్క రాజ్యం శక్తితో కాకుండా ధర్మంతోనే నడిచింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ మీకు నచ్చినట్లయితే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. రేపటికి మరో కథను తెలుసుకుందాం.